సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బ్రహ్మయ్య అండి, బెజవాడ, దెందులూరు నియోజకవర్గం అండి.
ఎక్కడ సార్ మీది? ఏం చేస్తుంటారు సార్ మీరు?
ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తుంటాను.
ఏంటి సార్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు నెలల్లోనే అరాచకం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి, రాష్ట్రపతి పరిపాలన రావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటి, ఏ విధంగా అనిపిస్తూ ఉంది పరిపాలన?
రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమీ అదుపు తప్పలేదండి. గౌరవనీయులు ప్రతిపక్ష నాయకులుగా కావాలని కోర్టుకు వెళ్ళినప్పుడే ఆయన పరిస్థితి ఏంటో అర్థమైంది. ఎందుకంటే ప్రజల తీర్పును ఎప్పుడు కూడా ఏ పార్టీ అయినా సరే శిరసా వహించాలి. అదే క్రమంలో మనకు వచ్చిన సీట్లను బట్టి ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో తన గళం వినిపించి ప్రజా సమస్యల మీద నిలదీస్తే ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతిస్తారు. అదే క్రమంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, శాంతి భద్రతలు ఏ విధంగా అదుపు తప్పాయి అనేది ఆధారాలతో సహా ప్రజలకు తెలియజేస్తే అప్పుడు ఆ ప్రజలు ఆలోచిస్తారు. ఆయనకి ఆయన ఏం చెప్తున్నారు, ఢిల్లీ వెళ్ళి ముప్పై ఆరు మందిని రాష్ట్రంలో హత్య చేయించారన్న ముప్పై ఆరు మంది లిస్ట్ ఇమ్మని అడిగారు. లిస్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే అప్పుడు నువ్వు ప్రతిపక్షాన్ని ప్రభుత్వాన్ని విమర్శించాలి. కానీ ప్రభుత్వం కూడా కేవలం వచ్చి వంద రోజులు కూడా పూర్తిగా టైంలోనే కనీసం అన్నీ ఒకేసారి చేయలేరు ఎవరు. ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలు తీర్పిచ్చారు, దాంట్లోనే అర్థమైంది. అదే క్రమంలో మనం యాభై రోజుల్లో అన్ని పనులు చేయాలని ఆశించడం కూడా కరెక్ట్ కాదు, వేచి చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి చేశారు. అభివృద్ధి చేయడంలో, సంపద సృష్టించడంలో ఆయనకైతే ఎవరు దీటురారు.
అంటే ఇప్పటికీ కూడా కామెంట్ చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కూడా భయపడుతున్నారు చంద్రబాబు నాయుడు, ఈ హామీలన్నీ కూడా తొంగలో తొక్కేస్తారని చెప్పేసి విపరీతమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా రెస్పాండ్?
ప్రజలు ఈ విషయంలో ఎటువంటి అపోహలు పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ప్రతి మంగళవారం కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర అప్పులు తీసుకొచ్చేవారు. కానీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర మంగళవారం అప్పుకి వెళ్ళలేదు.
అవునండి.
ఉద్యోగస్తులు కూడా ఒకటో తారీఖుని జీతాలు వేశారు. పెన్షన్లు కూడా వాలంటీర్లతో సంబంధం లేకుండా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ తొలి రోజునే ప్రభుత్వ ఉద్యోగం ఉపయోగించి చేశారు. ఇంతకంటే పనితనానికి నిదర్శనం ఇంకేం కావాలి? అదే అది మనం స్వాగతించాలి మంచి పనులు. అలాగే సమస్యలు ఏమైనా ఉన్నా, భిన్నాభిప్రాయాలు ఉన్నా దాన్ని ఫోకస్ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ దానికి ఒక ఫోరం ఉంటుంది, తనకు వేదిక ఉంటుంది. నువ్వు నిజంగా ప్రజల సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో విమర్శించండి, తప్పులేదు. ఎందుకంటే అసెంబ్లీకి రావాలంటే భయపడుతున్నాం, ఎందుకంటే నువ్వు చేసిన విధానాలు వాళ్ళు కూడా అవలంబిస్తారండి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆ విధానాలు ఎప్పుడు కూడా అవలంబించదు, చట్టపరంగా వెళుతుంది తప్ప నుంచి కక్షపూరితమైనటువంటి పాలన చేయటం అనేది చంద్రబాబు నైజం కాదు. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కానీ nara lokesh గారు కానీ కూడా విధి విధానాల ప్రకారం అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు తప్ప నుంచి ఎక్కడా కూడా ద్వేషపూరితంగా కక్షపూరితంగా అనేది ఇప్పటి వరకు అయితే లేదు. ఎందుకంటే మెయిన్ అంటే ఉన్న నాశనమైనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా గాడి తప్పినట్లు సక్రమంగా ఒక వేలో పెట్టి రాష్ట్రాన్ని బాగు చేయాలనే లక్ష్యంతో వాళ్ళు పనిచేయాలి. అదే క్రమంలో ప్రజలందరం కూడా మనం కూడా సహకరించాలి.
సార్ ముఖ్యంగా గతంలో సీఎం హోదాలో ఉన్నప్పుడు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. ఈరోజు మళ్ళీ అదే సెక్యూరిటీ నాకు కావాలని చెప్పి ఆయన హైకోర్టుకు వెళ్ళడం కానీ, నన్ను అంత ముందించడానికి నా సెక్యూరిటీ తగ్గించారు అని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం మీద ఆయన ఎన్నో విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చూస్తారు సార్?
అయితే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అంటే ఒక విషయం ఏంటంటే ప్రతిపక్ష నాయకులు అని చెప్పుకోవడానికి కూడా అర్హత లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ అడుగుతున్నారు. సెక్యూరిటీ దేనికి? ఎందుకంటే పారదర్శకంగా నేను పరిపాలన చేశాను, ఆ సంక్షేమ పథకాలు నూరు శాతం అమలు చేశాను, ఎన్నికల వాగ్దానాలు వంద శాతం అమలు చేశాను అని చెప్పుకున్నప్పుడు ప్రజలందరూ నీ వెనకమాల ఉంటారు కదా. ప్రజల సెక్యూ ప్రజలకు మించిన సెక్యూరిటీ ఉందండి? ప్రజలందరూ నీ వెనకమాల ఉన్నప్పుడు నీ సెక్యూరిటీ అవసరం అంటే ఎక్కడో నీకు మనసులో ఏదో తప్పు చేశాననే భావన ఉంది. ఆ భావన నుంచి తప్పుకోవడానికి ప్లస్ అసెంబ్లీకి రాకుండా ఉండడం కోసం సెక్యూరిటీ ప్రతిపక్ష హోదా కావాలని కోర్టులోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ప్రతిప సెక్యూరిటీ అనేది మనం మంచి చేస్తే ప్రజలు ఎప్పుడు మనకే అండగా ఉంటారు. ఎటువంటి పోలీస్ వ్యవస్థ మనకు రక్షణగా ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రతిప ప్రభుత్వం అధికారంలో ఉండగానే పరసాలు కట్టుకుని తిరిగిన ముఖ్యమంత్రి, ఇంకా ప్రతిపక్షంలో అప్పుడే ఎవరేం చేయలేదు నిన్ను. పారదర్శకంగా సంక్షేమ పథకాలు బాగా అమలు చేసావు, ప్రజలు కూడా నీకు నలభై శాతం ఓట్లు ఇచ్చినప్పుడు ఇంకా భయపడాల్సిన పని లేదు. కానీ ఎందుకు అభద్రతా భావంలో మనసులో ఏదో ఉంది, అది భయ విశదీకరించాలి. కారణం చెప్పాలి కదా. నీకు తొమ్మిది వందల ఎనభై ఆరు కాదు, అవసరమైతే వెయ్యి మంది పోలీసులు ఇవ్వాలి అని అంటే సుప్రీంకోర్టు దానికన్నా ఒక గ్లై గైడ్ లైన్స్ ఉంటుంది. అలాగే నేషనల్ సెక్యూరిటీ కమాండర్స్ దానికి ఒక గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు మీకు విచారణ చేసి ఎంక్వైరీ చేసి అసలు ఏంటనేది నువ్వు ముందుగా చెప్పాలి కదా. నాకు ఈ కారణం చేత థ్రెట్ ఉంది కాబట్టి నాకు రక్షణ కల్పించనని చెప్పాలి కదా. అది చెప్పుకోకుండా నాకు కావాలి కావాలి అని అంటే అది హాస్యాస్పదంగా ఉంది, అది ఆక్షేపణీయం.
సార్, ఈ రెండు నెలల్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఏమేమి సమ ఏమి ఏమేమి ప్రభుత్వ సొమ్మును ఖర్చు చేశారో అవన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులందరూ కూడా. ముఖ్యంగా ఎలికలు పట్టడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కానీ, కేవలం స్నాక్స్కి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కానీ, ఇలాంటివి ఎన్నో కోకొల్లలుగా బయటకు తీస్తూ ఉన్నారు. ఈ సంఖ్యలు చూస్తూ ఉన్నప్పుడు, ఇంత ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నప్పుడు అసలు ఈ సంఖ్యలు చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంది అసలు?
అంటే సమావేశాలు జరిగినప్పుడు మర్యాద చేయటం అనేది సాంప్రదాయమే, కానీ ఆ మర్యాద కొంత లిమిట్ ఉంటుంది. స్నాక్స్ సమోసాలు అనేది అదేంటంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం నిధులు డ్రా చేశారా లేదా అంతకు మించి డ్రా చేశారా అనేది అధికారులు నిర్ణయిస్తారు. దాని మీద రిపో నివేదిక అందిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. సరే, ఇంట్లో ఎలికలు పడటానికి కోటి రెండు కోటి రూపాయల దుర్వినియోగం అనేది మరి అంత పక్కగా బిల్డింగ్ కట్టుకున్నప్పుడు దాంట్లో ఎలికలు ఎలా ప్రవేశిస్తాయో నాకైతే అర్థం కావడం లేదు. దీంట్లో ఏం మర్మం ఉందనేది కూడా త్వరలో అధికారులు దాన్ని వెరిఫై చేస్తారు, విచారణ చేస్తారు. ప్రభుత్వం చట్టపరంగా వెళ్తుంది, దాంట్లో మనం చేసేది ఏం లేదండి. చట్టపరంగా వెళ్తుంది, చట్టపరంగానే చంద్రబాబు నాయుడు దాని మీద చర్యలు తీసుకుంటారు. అంతేగాని కక్షపూరితంగా వెంటనే స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసిన విధంగా చంద్రబాబు నాయుడు అయితే చేయరు అని నేను అనుకుంటున్నానండి.
సార్, ఆఖరిగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంపై మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ప్రజా దర్బార్లో మ్యాక్సిమం ప్రజలు గత ఐదేళ్ల పాలనలో సమస్యలన్నీ పరిష్కారం చేస్తే ప్రజలు ఇంతగా రావాల్సినంత అవసరం లేదు. సమస్యలన్నీ అపరిష్కారం అపరిష్కృతంగా ఉండి పరిష్కారానికి నోచుకోక ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారాలలో చిత్తశుద్ధితో కృషి చేయలేకపోవడం కారణంగానే ఈరోజు ప్రజా దర్బార్కి ఇంతమంది రావడానికి కారణం. సమస్యలన్నీ పరిష్కరిస్తే ముఖ్యమంత్రితో కానీ లేకపోతే ప్రజా మంత్రులతో కానీ ప్రజాప్రతినిధులతో అవసరం ఉండదు. ఎందుకంటే సమస్యని పరిష్కరించినప్పుడు ప్రజలకు మేలైన పాలన అందించినప్పుడు ప్రజలు దాన్ని హర్షిస్తారు, భవిష్యత్తులో కూడా వాళ్ళే రావాలని కోరుకుంటారు. అదేవిధంగా అభివృద్ధిని కూడా ప్రజలు చూస్తారు. సంక్షేమం దానికి మనం వ్యతిరేకం కాదు, సంక్షేమంతో పాటుగా అభివృద్ధిని కూడా మనం చూపిస్తే ప్రజలు ఎప్పుడు కూడా మనకు అండగా ఉంటారు అంటే ఎటువంటి సందేహం లేదండి.
తరుణంలో మరి పోలవరం ప్రాజెక్టు మీద చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని కూడా రిలీజ్ చేశారు. ఇప్పటికే కేంద్రం నుంచి కూడా ఒక సపోర్ట్ కూడా ఉందని చెప్పి నిర్మలా సీతారామన్ గారే పార్లమెంట్లో ప్రకటించడం కానీ అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది? మీరు పోలవరం కాన్స్టిట్యున్సీ చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి, అసలు ఏంటి?
అయితే యాక్చువల్గానండి తెలుగు ప్రజల జీవనాడు అది పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే టేకప్ చేయాలి, కానీ తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో గతంలో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. మిగిలిన ఐదేళ్ల శాతంలో కనీసం మిగిలిన రిమైనింగ్ బ్యాలెన్స్ చేయలేదు. కేవలం చంద్రబాబు మీద ఉన్న కోపంతో పోలవరం ప్రాజెక్ట్ అని అటకెక్కించారు. అదే క్రమంలో పోలవరం ప్రాజెక్ట్ కనుక మనకు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా మారుతుంది. ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు సాగు అవుతుంది. నూ నూట తొంభై టీఎంసీల నీరు నిల్వ చేసుకోవచ్చు. ఆ వర్షాభావ పరిస్థితులు ఉన్నా కూడా ఉపయోగపడుతుంది. అదే క్రమంలో విద్యుత్తు మనకి మిగులు విద్యుత్తు ఏర్పడుతుంది. ఈ క్రమంలో కూడా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే అక్కడ ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసినటువంటి నిర్వాసితులకు సంబంధించిన నష్టపరిహారం చెల్లిస్తే వాళ్ళు చేసిన త్యాగానికి ఫలితం ఉంటుంది. కానీ ఈ రోజుకి వరదలు వస్తే వాళ్ళు కొండలు గుట్టలు ఎక్కి పురుగు పుట్రతోటి చాలా నరకం అనిపిస్తున్నారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా అక్కడ చూసాం కాబట్టి. కాబట్టి ఆ గిరిజనులకు మనం పూర్తి న్యాయం చేస్తే చేసి ప్రాజెక్టు నిర్మిస్తే చాలా బాగుంటుంది. గిరిజనులు మాత్రం అన్యాయం చేయకూడదు. నిర్వాసితులు నష్టపరిహారం చెల్లించాలి. ఇది రావణ కాష్టంగా ఎప్పటి నుంచో ఉంది. ఏ ప్రాజెక్టు చేపట్టినా ముందర తొలిగా నిర్వాసితులే నష్టపోతున్నారు. అట్లాగే వాళ్ళకి నిర్వ మౌలిక సదుపాయాలతో కాలనీలు నిర్మించారు. కొన్ని కొన్ని చోట్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందులో కూడా పూర్తి స్థాయి కరెంటు కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ, లేదంటే వేరే చోట్ల తరలించినప్పుడు వాళ్ళకి విద్యకు కావాల్సినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనం వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వంలో అయితే అంటే లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే అంచనా వ్యయం పెరిగిపోయి ప్ర ప్రజెంట్ ఉన్న రేట్లకి తా రాబోయే రేట్లకి తేడా పెరిగి అంచనా వ్యయం పెరిగిపోవడంలో కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇవ్వడానికి ముందు రాకపోవడానికి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మెయిన్. అదే క్రమంలో ముంపు ప్రాంతాలు అంట గతంలో ఉద్దేశపూర్వకంగా నీళ్ళని మునిగిపోవటంలో డయాఫ్రమ్ వాల్ కానీ, కాపర్ డ్యాములు కానీ దానికి ఒక పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ లోపల పూర్తి చేసి ఉంటే ఇవాళ ఇంత నష్టం జరిగేది కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆల్రెడీ ముప్పై ఒక్కసార్లు ప్రాజెక్ట్ని విజిట్ చేశారు. ప్రతి అంగుళం తెలుసు, ఎవరు చెప్పినా వినాల్సిన అవసరం లేదని ప్రతి పింటు పింటు ఆయన అవగాహన కలిగింది. అదే క్రమంలో ఈ ప్రాజెక్ట్ని మ్యాక్సిమం నిపుణులు ఇప్పటికే రెండు సార్లు దాన్ని సర్వే చేశారు. అయితే ఇప్పుడు వర్షాలు కాబట్టి నవంబర్ తర్వాత ఎప్పుడో పూర్తి చేస్తామని చెబుతున్నారు. ఏదైనా సరే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కనుక ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవడంలో ఎటువంటి సందేహం లేదు.